Hi hello friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి పూర్ణం బోర్లు. పూర్ణం బోర్లకి మనం ఏ విధంగా పూర్ణం అనేది ప్రిపేర్ చేసుకుంటే మనకి విరిగిపోకుండా వస్తాయి అనే దానికోసం అనేది నేను చేసి చూపిస్తాను. నేను దానికి 2 బౌల్స్ పచ్చిపప్పు తీసుకున్నాను. ఈ బౌల్ తోటి నేను 2 బౌల్స్ తీసుకున్నాను. 2 బౌల్స్ పచ్చిపప్పుకి నేను 1 గ్లాస్ వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కుక్కర్ పెట్టేస్తాను. ఇది మనకి 3 to 4 whistles వచ్చేంత వరకు మనకి మెత్తగా ఉడికిపోవాలి. పప్పు అనేది, పచ్చిపప్పు అనేది మనకి ఎంత సాఫ్ట్గా ఉడికితే అంత బాగా టేస్ట్ బాగుంటుంది చేసుకోవడానికి మనం. కాబట్టేసి ఇది 3 to 4 whistles వచ్చేంత వరకు కుక్కర్ని వదిలేద్దాం. మనకి కుక్కర్ విజిల్స్ వచ్చేస్తున్నాయి. ఆల్రెడీ 2 విజిల్స్ వచ్చినాయి. ఇంకొక 2 విజిల్స్ రాకలోనే మనం ఇంకొక విజిల్ వచ్చేస్తే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ప్రెషర్ పోయేంత వరకు అయితే వెయిట్ చేయాలి. ప్రెషర్ పోయిన తర్వాత మనం దాన్ని తీసి పప్పు తీసుకోవడం ఎట్లా అనేది నేను చూపిస్తాను. మనకి ఇలా మంచిగా ఉడికిన పప్పు మెత్తగా ఉడికిపోయినాయి. మెత్తగా ఉడికిపోయిన వాటిని ఇలా ఒక జల్లెడ వస్తుంది. మన పూర్ణాలు చేసుకోవటానికి అని అడిగితే షాపుల్లో మనకి దొరుకుతుంది ఇది. దీంట్లో మనము ఈ పప్పు ఇది వేడిగా ఉన్నప్పుడే చేసేసేయాలి. చల్లారితే మనకి పప్పు అనేది మెత్తగా రాదు. మనకి ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా చేసేసుకుంటే మనకి ఎక్కడ తినేటప్పుడు పప్పు అనేది తగలదు. ఇంకొకటి పొట్టలో నొప్పి అనేది మనం ఎన్ని తిన్నా కానీ కూడా మనకి పొట్టలో నొప్పి అనేది, గ్యాస్ ఫామ్ అవటం అనేది అట్లాంటివి ఏమి కూడా ఉండవు దీనికి. కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు తెలుస్తుంది. ఇలా ఇలా మనకి పౌడర్ లాగా వచ్చేస్తుంది మొత్తం. మనకి ఇలా పౌడర్ పౌడర్గా పడిపోతుంది. అట్లానే పప్పు మొత్తం కూడా చేసేసుకుందాం. మనకి ఇలా సాఫ్ట్గా రెడీ అయిపోతుంది మిశ్రమం. మనకి ఇలా సాఫ్ట్గా రెడీ అయిపోయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే బెల్లం పప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి మనం బెల్లం కొలత వేసుకొని వేసుకోవాలి. 2 కప్పులు నేను పప్పు తీసుకున్నాను కదా, కప్పున్నర బెల్లం అయితే సరిపోతుంది. లేదు తీపి ఎక్కువ తినేవాళ్ళు అయితే మటుకు 2 కప్పులు బెల్లం వేసుకున్నా సరిపోతుంది. నేనైతే కప్పున్నర బెల్లం వేస్తున్నాను. కప్పున్నర బెల్లం సరిపోతుంది, పర్ఫెక్ట్ స్వీటు. లేదు ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక 2 కప్స్ వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ కడాయిని మనం స్టవ్ పైన పెట్టుకుందామా.
స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ పై పెట్టేసుకొని ఇది మనకి బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యి మనకి బెల్లం కరిగిపోయి పాకం లాగా వస్తుంది. అప్పటి వరకు దీన్ని మనం కలుపుకుంటూ ఉండాలి. ఇలా రెడీ అయిన దాంట్లో 1 స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక 2 మినిట్స్లో రెడీ అయిపోతుంది. చూడండి పాకం మనకి గట్టిగా ఎట్లా వచ్చేసిందో. మనం ఇట్లా చేసుకున్నామంటే ఎప్పుడు కూడా ఇది మనకి 1 మంత్ స్టోర్ చేసుకున్నా కానీ పాడవకుండా ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకి పొట్టలో నొప్పి, గ్యాస్ ఫామ్ అవటం అట్లాంటి ఏమీ ఉండవు ఎన్ని తిన్నా కానీ. ఈ ప్రాసెస్లో చేసుకొని చూడండి. ఇలా మెత్తగా ఇంకా కొంచెం ఇంకొక 2 మినిట్స్ ఉంటే రెడీ అయిపోతుంది మనకి. మనకి రెడీ అయిందా లేదా అనేది తెలుసుకోవడానికి, మనకి రెడీ అయిందా లేదా అనేది చూసుకోవాలి అంటే ఇలా మనం ఉండలాగా చేస్తే మన చేతికి అంటుకోకుండా వచ్చింది అంటే మనకి రెడీ అయిపోయినట్టే. ఇలా మనకి చేతికి అంటుకోకుండా ఉండ అయిపోవాలి, అప్పుడు మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత మనం పూర్ణం బూరెలు వేసుకుందాం. మనం పూర్ణం బూరెలకి బ్యాటిల్ వచ్చేసి ఇట్లా రెడీ చేసుకోవాలి. బ్యాటిల్ ఇదే వచ్చేసి దోశ పిండి అండి. నేను దోశ పిండితో వేసుకుంటున్నాను పూత. దాంట్లోకి చిటికెడు ఉప్పు, ఎందుకంటే మన స్వీట్ ఐటెం కాబట్టి పిండిలో కంపల్సరీగా ఉప్పు అనేది వేసుకోవాలి. మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది, ఎక్కువ పలచగా కాదు, ఎక్కువ తిక్కగా కాదు. ఇలా ఈ కన్సిస్టెన్సీలో మనం చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కడాయి పెట్టుకుందాం డీప్ ఫ్రై చేసుకోవడానికి. నేను కడాయి పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు పోసుకొని డీప్ ఫ్రైకి వెయిట్ చేసుకుందాం. ముందుగా మనం రెడీ చేసుకున్న పూర్ణాన్ని ఇలా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో బాల్స్ చేసుకొని పెట్టుకోవాలి. చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు, పెద్ద కావాలంటే పెద్ద చేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఏ సైజు ఎవరికి ఇష్టమైన సైజులో వాళ్ళు చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిపోయింది, నేను ఆయిల్ వేసేస్తున్నాను. మనం దీన్ని పూత పిండిలో వేసుకొని ఇలా గెరటతోటి బాగా మిక్స్ చేసేసి మనం గెరటతోనే వదులుకోవాలి. గెరటతో వదులుకున్నాం అనుకోండి, మనకి పూరణం అనేది పాడవకుండా వస్తుంది, లీక్ అవ్వకుండా ఎక్కడా కూడా. గెరటతోనే వదులుకోండి, గెరటతో వదులుకుంటే ఎక్కడ పాడవకుండా వస్తుంది. ఇలా మిగిలినవన్నీ కూడా వేసేసుకుందాం. ఇలా మనకి రెడీ అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకోవచ్చు. మనకి ఎక్కడ పూర్ణం అనేది లీక్ అవ్వకుండా నీట్గా వస్తాయి మనకి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు కూడా మనకి పూర్ణం అనేది పాడవకుండా నీట్గా వస్తుంది. ట్రై చేసి చూడండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.